మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్పై కాంగ్రెస్ నేతలు ఫైర్ అయ్యారు. నెల్లికుదురు మండల కేంద్రంలో కాంగ్రెస్ నేతలు కేటీఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. కేటీఆర్ మహిళలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. నెల్లికుదురు మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో నిర్వహించారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కేటీఆర్ డౌన్ డౌన్, కేటీఆర్ డౌన్ డౌన్. జై కాంగ్రెస్, కాంగ్రెస్ జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్, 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 కాంగ్రెస్ జిందాబాద్, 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 కాంగ్రెస్ జిందాబాద్. KTR down down, KTR down down, KTR down down, KCR down down, KCR down down, Harish Rao down down, Harish Rao down down.
KTR గారి అహంకారం, కేటీఆర్ గారి అహంకారం, కేటీఆర్ కేటీఆర్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
వాళ్ళు మరి కేటీఆర్ మాట్లాడతాడు. ఇవాళ ఈ 3-4 కోట్ల మంది ప్రజానీకం తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నడిపిస్తున్న బస్సులలో వాళ్ళు జల్సాలు చేసుకుని తిరిగిరా, వాళ్ళు బ్రేక్ డాన్స్ చేసుకుని తిరిగిరా, వాళ్ళు క్యాబరేజ్ చేసుకుని తిరుగుతారా, వాళ్ళ కుటుంబాలని ఆ రకంగా ఇవాళ ప్రయాణం చేస్తూ ఉన్నారా? కొద్దిగానన్నా కేటీఆర్కి ఇంగితం ఉన్నదా అని చెప్పి మీ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు, ఇవాళ మీ కుటుంబ సభ్యులు ఎక్కడ ఉన్నారో ఒకసారి ప్రశ్నించుకోవాలి. ఇవాళ నీ చెల్లె బీహార్ జైల్లో ఉన్నది, ఎందుకున్నది ఒకసారి గుర్తు చేసుకో. మీరు మద్యం మరి అమ్మకాలలో ఇవాళ మిషన్ కాకతీయ కావచ్చు, మిషన్ భగీరథ కావచ్చు, కాళేశ్వరం కావచ్చు, కరెంటు కావచ్చు, వాటన్నిటిలో కూడా పంది కొక్కు లెక్క మెక్కి మీ ఒళ్ళు తోలు బలిసి ఇవాళ మీరు ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. మా పేద వర్గాలు ప్రయాణించే బస్సుల మీద కాబ్రేట్ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు వేసుకుంటూ కుటుంబాలతో సహా ప్రయాణిస్తారని చెప్పి చెప్తావా? కనీసం నీకు గుర్తున్నదా, నీకు ఇంగిత జ్ఞానం ఉందా అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ఇవాళ ఇందిరమ్మ పార్టీ. ఇందిరమ్మ మరి 20 సూత్రాల పథకం తెచ్చి కేవలం మాలాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పేద లోకం కోసం పనిచేస్తున్నది పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ సోనియమ్మ తల్లి తెలంగాణ ఇస్తే ఇచ్చిన తెలంగాణలో ఫ్రీగా ఇవాళ మహిళలు ప్రయాణం చేస్తూ ఉంటే నువ్వు మాట్లాడుతావు, ఇవాళ మహిళలు క్యాబరీ చేస్తూ ఉన్నారు, బ్రేక్ డాన్సులు చేస్తూ ఉన్నారు అని చెప్తున్న విషయం నీ నాలుకను బయటికి గుంజి కొయ్యాలని చెప్పి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. నువ్వు అన్నం తింటున్నావా, ఏం తింటున్నావు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఎర్ర బస్సు అంటే మా బస్సు, ఇవాళ ఎర్ర బస్సు అంటే పేదోళ్ళ బస్సు, ఇవాళ ఎర్ర బస్సు అంటే మరి బీసీల బస్సు, ఎర్ర బస్సు అంటే మైనార్టీ వర్గాల బస్సు. ఏ కులంలో ఉన్నా ఏ మతంలో ఉన్నా పేదోడు ఎక్కేది ఎర్ర బస్సు. ఆ బస్సులో ఈయన చెప్తాడు పెద్ద మనిషి కుటుంబాలతో సహా వెళ్ళి బ్రేక్ డ్యాన్స్ తెచ్చి చెప్తున్న విషయం మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. మా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉన్నది. ఇవాళ మేము ఏవైతే వాగ్దానాలు మేము డిమాండ్ ఎన్నికల సందర్భంగా పెట్టినామో, పెద్దలు రాహుల్ గాంధీ గారు వరంగల్ డిక్లరేషన్లో చెప్పిండు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి. 2 లక్షల రుణమాఫీ అయ్యిందా కాలేదని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. నీ అయ్యా కూడా రుణమాఫీ ఇచ్చిండు కేసీఆర్. దీపకి 5,000 ఇస్తే బ్యాంకు వడ్డీ కట్టుకొని వెళ్ళగొట్టేది. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో ఇచ్చి ఇవాళ రైతులందరూ కూడా ఈ రాష్ట్రంలో సుఖ సంతోషంతో ఉండే విధంగా ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కాదా? ఇవాళ కరెంటు ఫ్రీ ఇచ్చింది మా పార్టీ కాదా? ఇవాళ బస్సు ఫ్రీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ కాదా? ఇంకా మిగతా వాగ్దానాలు కూడా ఉన్నాయి, వాటికి కూడా కట్టుబడినది. నీ లెక్క దళితులకు 3 ఎకరాలు డబల్ బెడ్రూము, దళితుడు సీఎం అని సిగ్గు తప్పిన మాటలు మాట్లాడి, ఇజ్జత్ తప్పిన మాటలు మాట్లాడి పదవులో కూర్చొని ఉన్న దళితుని పోస్టు పీకిన మీరు ఇవాళ పేదల గురించి మాట్లాడుతున్నారు. సిగ్గుతో ఇవాళ తలదించుకోవాల్సిన పరిస్థితి మీరు మాట్లాడుతున్నారు పేద వర్గాల గురించి. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి. నీ చెల్లె ఇవాళ తీహార్ జైల్లో 15 నెలలుగా ఉన్నది. ఎందుకోసం ఉన్నది ఒకసారి ప్రశ్నించుకో. అవినీతి డబ్బు మద్యం టెండర్లో కుంభకోణం చేసి జైలు పోయింది. రేపు నీ అయ్య ఉన్నాడు, నువ్వున్నావు, నీ బావ ఉన్నారు, మీరందరూ కూడా ఊచలు లెక్క పెట్టే తొందరలో ఉన్నది. దాన్ని ప్రజానికం యావత్ ప్రపంచం కూడా చూసే ఉన్నది. కాబట్టి నువ్వు ఇప్పటికైనా బుద్ధి చేసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పి మాట్లాడని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్! జై.